Hello guys, welcome back to another video. ఇప్పుడైతే నేను బాయికాడికి అయితే వచ్చే వరకు అయితే చెరువులోకి అయితే నీళ్ళు బాగా అయితే వచ్చేసినాయి. సో నేను పొద్దున్నే పాలు ఉండడానికి అయితే బాయికాడికి వచ్చినప్పుడు అయితే కొద్దిగానే ఉండేది వాటర్. సో మళ్ళీ ఇంటికి వెళ్ళి పాలు పోసి మళ్ళీ బాయికాడికి వచ్చేసరికి అయితే వాటర్ అయితే బాగా అయిపోయినాయి. సో అటైతే మొత్తం మన పొలాల దాకా ఆల్మోస్ట్ వచ్చినట్టే వాటర్. సో రేపు ఈరోజు సాయంత్రం వరకు అన్నా లేకపోతే మార్నింగ్ అన్నా సో మొత్తం అయితే నిండిపోతుంది. సో ఇప్పుడైతే నేను అటు అయితే చూపిస్తా మీకు. అక్కడ వరకు అయితే మా ఉంటుంది అనమాట ఇది. సో ఇప్పుడైతే ఆడకైతే పోదాం. మొత్తం చేంజ్ అయిపోయింది. సో చుట్టూ చూడు ఎట్లుందో. సో మళ్ళీ వర్షం మంచిగా దంచి కొట్టేట్టు ఉంది. సో ఇక్కడ వరకు అయితే వస్తాయి మళ్ళీ నీళ్ళు. సో ఆ నీళ్ళు కూడా ఇప్పుడు చూపిస్తా ఆఫ్టర్ అండ్ బిఫోర్ ఎట్లుందని చెప్పేసి. తర్వాత ఇప్పుడైతే నేనైతే పొలం దగ్గరికి అయితే వచ్చేసిన. సో చూపిస్తాను మీకు పొలం ఏడు దాకా వచ్చినాయి నీళ్ళని. ఇక్కడికైతే చేపలు కూడా వస్తాయి, చూపిస్తా ఇప్పుడు. సో ఈ నీళ్ళలో అయితే నడుచుకుంటే అయితే గాడ పోయి చూద్దాం. సో అన్ని చెర్ల నీళ్ళే, మా ఊర్లో మొత్తం ఇటు వస్తాయి వాటర్. చూడొచ్చు, ఇదే చెరువు, ఇదే మా పొలం. సో ఏం చేద్దాం. సో పెట్టుబడి ఎప్పటికైనా లాస్ అవుతుందని తెలిసి కూడా చేసినాం మేము, ఎందుకంటే దేవుడి దయ. సో మునిగితే మునిగితే తేలితే తేలుతా అని చెప్పేసి అయితే మేమైతే ఎప్పటికి ఇట్లనే చేస్తూనే ఉంటాం. సో ఇట్లా ఇదన్నమాట. సో మొత్తానికి అయితే ఈ పొలం ఇట్లుంది. సో మునిగినాక కూడా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా ఇదంతా ఎట్లయిపోతుంది అని చెప్పేసి. సో చూడండి, మరి కొద్ది కాసేపట్లో ఇదంతా కూడా మునిగిపోతుంది. సాయంత్రం వరకు అయితే మునుగుతుంది. చూడొచ్చు నీళ్ళు ఎంత వరకు వచ్చినాయి. సో ఇవి చూడరు, కర్రలు అయితే ఇక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు. సో ఇది మరి మొత్తం మునుగుతట్టే ఉంది. చూద్దాం. ఇదైతే మా వాళ్ళ ఊరి, ఇది మాది. సో ఇదైతే మొత్తం మునుగుతుంది ఇప్పుడు. దీనికి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మేమైతే దీనికైతే నిన్ననే మసాలా వెళ్ళినాం. సో మొన్నదాకా వెళ్దామంటే ఏమైందంటే ఈరోజు వర్షం వస్తుంది, ఈరోజు వర్షం వస్తుంది అని అనుకుంటా ఆగకుండా పోయినాం. సో ఆగకుండా పోయినప్పుడు సో వర్షం అయితే మొత్తానికి అయితే ఈరోజు అయితే వచ్చింది. నైటే మస్తు పడ్డది వాన. సో ఈ వానకి ఎట్లా చెరువు నిండుతుంది అనుకున్నాం. సో ఇంకా నీళ్ళు పొలంలో దాకా వచ్చినాయో రాలేదో అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం తెలిసింది. సో ఇట్లా పోతున్నాయి నీళ్ళు. సో అటు చూడొచ్చు బ్యాక్ సైడ్ మొత్తం నీళ్ళు. సో ఇట్లా మొత్తానికి అయితే నీళ్ళు అయితే వచ్చినాయి, అలా మునిగిపోతుంది ఇది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. మీరు లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు మళ్ళీ వీడియోలు తీయడానికి వీలుంటుంది. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe మర్చిపోకండి.